హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ ఏంటి అంటే, చాలా మంది నన్ను అడుగుతున్నారు, మీకు నార్మల్ డెలివరీ అయింది కదా, అయితే స్టిచెస్ పడ్డాయా, ఒకవేళ స్టిచెస్ పడితే అవి ఎన్ని రోజుల్లో తగ్గాయి అని. సో ఈ రోజు దాని గురించి ఒక క్లారిటీ అయితే ఇస్తాను.
నాకు నార్మల్ డెలివరీలో స్టిచెస్ పడ్డాయి. అయితే కొంతమంది ఇలా కూడా అడుగుతున్నారు, నార్మల్ డెలివరీలో ఎన్ని స్టిచెస్ పడతాయి, మీకు ఎన్ని పడ్డాయి అని. దీనికి నా ఆన్సర్ ఏంటి అంటే, స్టిచెస్ అనేవి అందరికీ ఒకేలాగా పడవు. వాళ్ళ స్టమక్లో ఉన్న బేబీని బట్టి ఉంటుంది. అంటే బేబీ కాస్త వెయిట్ ఎక్కువగా ఉంటే, వెజినల్ ద్వారా బర్త్ కాబట్టి, సో బేబీ కాస్త చబ్బీగా ఉన్న వాళ్ళైతే కాస్త ఎక్కువ స్టిచెస్ అనేవి పడతాయి. లేదు కొంచెం బేబీ వెయిట్ తక్కువగా ఉంటే కాస్త తక్కువగా స్టిచెస్ అనేవి పడతాయి. సో నాకైతే ఎన్ని స్టిచెస్ పడ్డాయి అన్నది ఐడియా లేదు. నేను డెలివరీ అయిన హాస్పిటల్లో నార్మల్ డెలివరీస్ అనేవి చాలా తక్కువగా జరుగుతూ ఉంటాయి. నాకు డెలివరీ అయిన వెంటనే డాక్టర్ స్టిచెస్ వేస్తారు కదా, సో స్టిచెస్ వేయంగానే నేను మా గైనకాలజిస్ట్ని అయితే అడిగాను, ఎన్ని స్టిచెస్ పడ్డాయి మేడం అని. కానీ ఆవిడైతే నేను లెక్క పెట్టలేదు అన్నారు. అంటే నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, అది నార్మల్ డెలివరీ కాబట్టి కాస్త అక్కడ హడావిడి హడావిడిగా ఉండడం వల్ల ఇంకా మేడము నార్మల్ డెలివరీస్ కాస్త తక్కువగా చేస్తూ ఉంటారు కాబట్టి ఆ టైంలో స్టిచెస్ అనేవి లెక్క పెట్టడం మేడం అయితే మర్చిపోయారంట. సో నాకు ఎన్ని స్టిచెస్ పడ్డాయి అన్నది ఐడియా లేదు. పోతే నాకు ఈ స్టిచెస్ అనేవి పూర్తిగా ఎన్ని రోజుల్లో క్యూర్ అయ్యాయి అన్నది కూడా చెప్తాను. నాకైతే 20 డేస్ లోపే నాకు ఈ స్టిచెస్ అనేవి పూర్తిగా క్యూర్ అయిపోయాయి. నేను ఈ స్టిచెస్ అనేవి క్యూర్ అవ్వడానికి ఏమేం ప్రికాషన్స్ తీసుకున్నాను అన్నది కూడా మీతో షేర్ చేస్తాను. స్టిచెస్ పడినప్పుడు పెయిన్ ఉంటుంది కాబట్టి చాలామంది అస్సలు ఉన్న చోటు నుంచి కదలరు. సో దానివల్ల ఏంటంటే పెయిన్ అనేది ఇంకాస్త ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు. అలా కాకుండా కాస్త వాకింగ్ లాంటివి చేస్తూ ఉంటే స్టిచెస్ అనేవి తొందరగా హీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. నేనైతే నా డెలివరీ అయిన 4th day నుంచే నార్మల్గానే నడిచేశాను. అసలు నాకు ప్రాబ్లం అనేది అనిపించలేదు. ఇంకా స్టిచెస్ పడిన ఏరియాని చాలా అంటే చాలా క్లీన్గా ఉంచుకోవాలి. అండ్ హాట్ వాటర్తో క్లీన్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే మీరు ఎంత హీట్ని అయితే తట్టుకోగలరో అంతవరకు మీరు వేడి నీళ్ళు అనేది ఆ ఏరియాలో అయితే క్లీన్ చేసుకోవడానికి ట్రై చేయండి. స్టిచెస్ పడిన ఏరియా మొత్తం వెట్గా లేకుండా డ్రైగా ఉండేలాగా చూసుకోండి. ఇలా ఈ ప్రికాషన్స్ అనేవి తీసుకోవడం వల్ల బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వకుండా స్టిచెస్ అనేవి తొందరగా క్యూర్ అవుతాయి. నేను కూడా ఇలానే చేశాను. ఇంకా కొంతమంది అయితే వేడి నీళ్ళల్లో బెటాడిన్ అని ఉంటుంది, మనకి మెడికల్ షాప్స్లో కూడా దొరుకుతుంది. ఆ బెటాడిన్ని కాస్త హాట్ వాటర్లో వేసి ఆ స్టిచెస్ పడిన ఏరియా మొత్తము వాష్ చేసుకోవడం వల్ల కూడా తొందరగా హీల్ అవుతుంది. కానీ నేనైతే అలా ఏమీ చేయలేదు, నాకు నార్మల్గానే స్టిచెస్ అనేవి హీల్ అయిపోయాయి. నెక్స్ట్ ఆ స్టిచెస్ అనేవి మనము హీల్ అయిన తర్వాత వెళ్ళి తీపిచ్చుకోవాలా డాక్టర్తో అని కూడా అడుగుతున్నారు. ప్రెజెంట్ డేస్లో అయితే మనము ఆ స్టిచెస్ అనేవి తీపించుకోకుండా మన బాడీలోనే అబ్జర్వ్ అయిపోయేలాగా అయితే వేస్తున్నారు. సో అవైతే తీయించుకోవాల్సిన అవసరం లేదు, బాడీలోనే అబ్జర్వ్ అయిపోతుంది.
స్టిచెస్ వేశారు కాబట్టి ఖచ్చితంగా మనకి ఫీవర్ అయితే వస్తూ ఉంటుంది. సో డాక్టర్స్ డోలో ఇంకా కొన్ని యాంటీబయాటిక్స్ అయితే ఇస్తారు. సో దానివల్ల కూడా కాస్త పెయిన్ అనేది రిలీఫ్ ఇస్తుంది. అండ్ ఆ టైంలో మనకి ఫీవర్ వస్తుంది కాబట్టి ఒక 1 వీక్కి అలాగా పెయిన్ అండ్ ఫీవరు రెండు అయితే తగ్గిపోతాయి. కాకపోతే స్టిచెస్ అనేవి పూర్తిగా తగ్గడానికి మాత్రం ఒక 20 డేస్ నుంచి 1 మంత్ లోపే నాకైతే తగ్గిపోయింది. అండ్ మ్యాక్సిమం తగ్గిపోతుంది కూడా నార్మల్ డెలివరీ వాళ్ళకి. ఇక నా విషయానికి వస్తే నాకైతే డెలివరీ అయిన సెకండ్ డేనే డిశ్చార్జ్ చెప్పారు. కాకపోతే అమ్ముని బాక్స్లో పెట్టారు. అందుకని చెప్పి అమ్ముని అయితే 3 డేస్ హాస్పిటల్లోనే ఉంచాల్సి వచ్చింది. సో అమ్ముతో పాటు నేను కూడా ఉండాలి కాబట్టి డెలివరీ అయిన 4th day కాస్త బిల్స్కి వాటికి మా వారైతే వేరే పని మీద ఇంటికి వెళ్ళారు. అమ్మేమో పాప దగ్గర ఉంటే కాస్త బిల్స్ పే చేయాల్సినవి అండ్ మెడిసిన్ కోసము నేను హాస్పిటల్ అంతా చక్కగానే తిరిగాను. అక్కడ చూసిన వాళ్ళంతా కూడా అంటే కాస్త విచిత్రంగా చూసారు, అంటే డెలివరీ అయ్యి ఇంత ఫ్రీగా తిరిగేస్తున్నానని. సో ఇంకా మీరే అర్థం చేసుకోండి, నాకైతే డెలివరీ అయిన 4th day నుంచే పెయిన్ అనేది రిలీఫ్ ఇచ్చింది. అయితే అది పూర్తిగా కాదు, ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల, అంటే ట్యాబ్లెట్స్ వేసుకున్నంతసేపు కాస్త పెయిన్ అనేది రిలీఫ్ అయ్యేది. ఇంకా నాకు పూర్తిగా ఎప్పుడు రిలీఫ్ అయింది అంటే 1 వీక్ 10 డేస్ తర్వాత అసలు పెయిన్ అనేది లేదు.
వాటర్ కూడా కాస్త ఎక్కువగా తీసుకోవాలి. దీనివల్ల మన బేబీస్కి పాలు అనేవి చక్కగా సరిపోతాయి అండ్ ఈ స్టిచెస్ కూడా తొందరగా హీల్ అయిపోతాయి. దీంతోపాటు మంచి ఫుడ్ అనేది తీసుకుంటే తొందరగా రికవరీ అయిపోతాము.
ముందుగా చెప్పినట్టుగా నాకైతే డెలివరీ అయిన సెకండ్ డేకే డిశ్చార్జ్ చెప్పేశారు. కానీ అమ్ము కోసం మేము 4 డేస్ హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చింది. సో 4th day నేను మా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి స్టిచెస్ అయితే చెక్ చేయించుకున్నాను. మేడం అయితే చక్కగా హీల్ అయిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు, ఇంకా ట్యాబ్లెట్స్ కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదు అన్నారు. కాకపోతే ఐరన్ ఇంకా కాల్షియం పిల్స్ అయితే 3 to 6 months వరకు యూస్ చేయమన్నారు. సో ఇలా స్టిచెస్ దగ్గర హైజీన్ అనేది మెయింటైన్ చేస్తూ వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ మంచి ఫుడ్ని తీసుకోవడం వల్ల మన స్టిచెస్ అనేవి తొందరగా హీల్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నేను నా స్టిచెస్ని తొందరగా ఇలానే తగ్గించుకున్నాను. I hope ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు యూజ్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలా లైక్ చేయడం వల్ల నా ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యి వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. Thank you.